Audio Jungle. Audio Jungle.
దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు August fifteenth Independence Day celebration చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవంగా మనం అందరం జరుపుకుంటూ ఉంటాము. ఇందులో డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన తర్వాత మన దేశ స్వతంత్రం గురించి అందరూ కూడా గుర్తుంచుకునే విధంగా, ఎన్ని సంవత్సరాలు దాటినా కానీ ఇది ఎప్పటికీ ఎన్నటికీ గుర్తుండిపోయే విధంగా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. అయితే దీని యొక్క గొప్పతనం గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఏంటంటే మనకి రకరకాల పండగలు ఉన్నాయి, కానీ ఈ స్వతంత్ర దినోత్సవం అనేది అందరికీ సంబంధించిన పండగ. అందరికీ సంబంధించిన పండగ అంటే దీనిని నేషనల్ ఫెస్టివల్ అంటారు. దీంట్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్ అందరూ కలిసి దీన్ని జరుపుకుంటారు. ఈ యొక్క దినోత్సవాన్ని చాలా ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటుంటారు. కాబట్టి దీన్ని మనం గర్వంగా ఫీల్ అవుతున్నాము. Just we proud to be an Indians. And ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క స్వతంత్రానికి మనం ఈ స్వతంత్ర దినోత్సవాన్ని మనం కాపాడుకోవాలి. స్వతంత్ర దినోత్సవాన్ని కాపాడుకోవడం అంటే ఏంటంటే దేశంలో ఎటువంటి కులమతాల గొడవలు లేకుండా ఆడవారిని గౌరవించే విధంగా ఇలాగా కనుక ఉన్నట్లయితే మన దేశానికి అప్పుడు పూర్తి స్వతంత్రం, నిజమైన స్వతంత్రం వచ్చినట్టుగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ మధ్య కొంతమంది దుష్టశక్తుల వల్ల ఇలాంటివి దారుణాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అలాంటివి జరగకుండా ఉండాలనేసి మా స్కూల్ తరపు నుండి మేము పూర్తిగా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. జై హింద్. స్వతంత్ర దినోత్సవానికి ఇంకొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ జై హింద్.
నమస్కారము. ముందుగా అందరికీ సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. సో మా ఆర్యభట్ట స్కూల్లో మేము సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే చాలా బాగా జరుపుకున్నాము. సో మీరు కూడా జరుపుకుంటారని ఆశిస్తున్నాను. So it is not a just day, it is the sacrifice of many brave freedom fighters like Shivaji and Subhash Chandra Bose and Netaji, Mahatma Gandhiji. Many are there. So happy Independence Day to all from Aryabhatta High School. Thank you.
बोलो भारत माता की, भारत माता की जय। जवान, जय जवान।
జై కిసాన్, జై కిసాన్.